మన చిత్రసీమ రంగంలోని సినీ సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలు ఎప్పుడూ వైరల్ అవుతూ వచ్చాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ మధ్య కాలంలో ఇండస్ట్రీలోకి నటులుగా అడుగుపెట్టి రాణించిన వాళ్ళు, దర్శకులు, ప్రొడ్యూసర్లు, టెక్నీషియన్స్ ఇలా మంచి కీర్తి ప్రతిష్టలు గడించిన ఎందరో ఆర్టిస్టులను కోల్పోతున్నాము అన్న వార్త కూడా అందరినీ పూర్తి దిగ్భ్రాంతి గురి చేసిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ సినీ సెలబ్రిటీగా, నటుడిగా, డైరెక్టర్గా, చిత్ర నిర్మాతగా, స్క్రీన్ ప్లే డైరెక్టర్గా ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 4 దశాబ్దాలకు పైగా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలో తనకంటూ ఓ సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న ప్రముఖ సినీ సెలబ్రిటీని కోల్పోయాము. మరి ఇంతకీ ఆ సినీ సెలబ్రిటీ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆయన ఎవరో కాదండి, ఎంటి వాసుదేవన్ నాయర్ గారు. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. మలయాళ చిత్రసీమ రంగంలోకి తన 20 ఏళ్ల వయసులో అడుగుపెట్టి దాదాపు 60కి పైగా సినిమాలకి స్క్రిప్ట్స్ని రాసి బెస్ట్ స్క్రిప్ట్ రైటర్గా ఎన్నోసార్లు నేషనల్ అవార్డుని అందుకున్నారు. అలా కేవలం స్క్రిప్ట్ రైటర్గా మాత్రమే కాదు, దర్శకుడిగా, నటుడిగా ఇలా ఎన్నో సినిమాలలో విభిన్నమైన పాత్రలతో తన నటనతోనూ, అంతేకాకుండా తనదైన దర్శకత్వ ప్రతిమతోనూ మలయాళ చిత్రసీమ రంగాన్ని భారతదేశ సినీ చరిత్రలోనే గర్వించదగ్గట్టుగా ఎన్నో అద్భుతమైన సినిమాలని అందించడం జరిగింది. అలాంటి వాసుదేవన్ నాయర్ గారి సినిమాలు నల్లికట్టు, సుకృతం, పరిణయం, సాధ్యం, కడవు, ఉత్తారం, అరణ్యకం, వైశాలి ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు 50కి పైగా సినిమా. ముఖ్యంగా ఎంటి వాసుదేవన్ నాయర్ గారిని మలయాళ చిత్రసీమ రంగంలో ఎంటి అని పిలుస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ సినిమా ఇండస్ట్రీలో, ముఖ్యంగా మలయాళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టిన ఆర్టిస్ట్ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, వాళ్ళ లైఫ్ టైంలో ఒక్కసారైనా ఈయనతో కలిసి పనిచేయాలని తహతహపడ్డవాళ్లే. అలా చూసుకున్నట్లయితే మలయాళ చిత్రసీమ రంగంలో స్టార్ హీరోస్గా గుర్తింపు సంపాదించుకున్న మమ్ముట్టి కావచ్చు, మోహన్ లాల్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి సీనియర్ ఆర్టిస్టులు, యంగ్ హీరోయిన్లు, సీనియర్ హీరోయిన్లు ఇలా ప్రతి ఒక్కరూ ఆయన సినీ దర్శకత్వంలోనూ, ఆయన నటించిన సినిమాలలోనూ, ఆయన స్క్రిప్ట్ రైటింగ్ అందించిన సినిమాలలో పనిచేసి నటనతో అలరించిన వాళ్ళే. అలా ఎంటి వాసుదేవన్ నాయర్ గారు మలయాళ చిత్రసీమ రంగంలో తిరుగులేని సినీ సెలబ్రిటీగా ప్రఖ్యాతమైన కీర్తి ప్రతిష్టలను గడించడం జరిగింది. ఇక ఈయన అవార్డుల విషయంలోకి వెళ్తే పద్మభూషణ్, కేరళ సాహిత్య జ్యోతి అకాడమీ ఇలా ఎన్నో అవార్డులని మరియు నేషనల్ అవార్డులని అందుకున్నారు. అలాంటి ఎంటి వాసుదేవన్ నాయర్ గారి వయసు 80 ఏళ్లు. ఈ మధ్య కాలంలో గత కొన్నాళ్లుగా వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన హఠాత్తుగా గుండెపోటుతో కాలం చేశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే మలయాళ చిత్రసీమ రంగానికి చెందిన ప్రతి సినీ ఆర్టిస్టు పరుగు పరుగున ఆయన ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరచడం మాత్రమే కాదు, చిట్ట చివరిసారిగా నివాళులను అర్పించారు.
అదండి అసలు సంగతి. సినిమా ఇండస్ట్రీకే గర్వకారణంగా నిలిచిన ప్రముఖ నాయర్ని కోల్పోవడం నిజంగా దురదృష్టం.
వాసుదేవన్
మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ ప్రముఖ సినీ సెలబ్రిటీ ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం ఇంకొకసారి మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.